ఒక మిర్చి రైతు దగ్గరికి అయితే వచ్చాము. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం రెండు ఎకరాల తోటలో ఫస్ట్ కోత అయితే జరిగింది. అయితే ఆ రైతు ఏ మందులు అయితే వాడారు అండ్ మిగతా రైతులకి ఏమైనా సజెషన్ ఇస్తారో ఒకసారి ఆ రైతు మాటలోనే తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ఏ కంపెనీ ప్రోడక్ట్ అయితే ఆ రైతు గారు వాడారో మిగతా రైతులు ఉంటారు కాబట్టి సో వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉందా లేదా, రైతు గారు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా లేదంటే దిగుబడి అధికంగా ఉందా లేదంటే పాత ఎరువులు వాడితే ఎలా ఉందా అలాగే ఉందా అనేది మాత్రం ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరేంటి?
మేఘావతి వెంకటేశ్వర నాయక్ అండి.
సార్ మీ ఈ ఊరి పేరేంటండి?
తుమ్మూరుకోట,
ఇది ఇప్పుడు ఇదే మన గుంటూరు జిల్లా వస్తుందా?
గుంటూరు, పల్నాడు జిల్లా, రెంటచింతల మండలం, తుమ్మూరుకోట, మేఘావతి వెంకటేశ్వర నాయక్.
పల్నాడు జిల్లా, రెంటచింతల మండలం. సరే సార్, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు పొలానికి సంబంధించిన ప్రా ఇది ఒకసారి ఇది
రెండు ఎకరాలేనండి, పాతిక రెండు ఎకరాలు
పాతిక రెండు ఎకరాలకి ఇప్పుడు ఈ దిగుబడి వచ్చింది.
దిగుబడి వచ్చింది.
అయితే ఇప్పుడు మీరు ఏ ప్రోడక్ట్ వాడారంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీరు ఎప్పుడు తీసుకునేదేనా, అంటే ఫస్ట్ నుంచి వాడిందా లేదా కొత్తగా ఎవరైనా మీకు చెప్పారా?
లే లేదు లేదండి, మాకు నాదెళ్ల బెమ్మయ్య గారు యూట్యూబ్లో చూసి మాకు చెప్పారు.
ఓకే, అంటే ఆయనది యూట్యూబ్ అకౌంట్లో మీరు వీడియో చూసి నాదెండ్ల బ్రహ్మయ్య గారిది, అయితే ఇప్పుడు మీకు గగన్ సార్ అనే ఆయన మీకు ప్రిపేర్ చేశారు.
చెప్తే మాకు గగన్ గారు అనే సార్, ఆయన నాదెళ్ల మా బ్రహ్మయ్య గారు గగన్ సార్ నెంబర్ ఇచ్చారు.
ఓకే, గగన్ సార్ నెంబర్ ఇచ్చారు.
గగన్ సార్ నెంబర్ ఇస్తే గగన్ సార్ తోటి మేము మాట్లాడినాం. మాట్లాడితే గగన్ సార్ వచ్చి చూసి ఇదిగో ఈ ప్రొడక్ట్ వాడండి అంటే ఆ ప్రొడక్ట్ వాడిన కానించి
ఇప్పుడు ఆ ప్రోడక్ట్ వాడిన కానీ మీరు అయితే ఇప్పుడు ఇదివరకు ప్రోడక్ట్కి దీనికైనా తేడా కనిపించిందా మీకు?
బాగానే తేడా కనిపించింది, చాలా తేడా కనిపించిందండి.
అంటే దిగుబడి కొంచెం మీకు నచ్చే విధంగా ఉందంటే ఈ ప్రోడక్టు?
దిగుబడి నచ్చే దిగుబడి నచ్చేటట్టుగానే బాగానే ఉందండి మాకు. మరి సేంద్రియ ఎరువులు వాడినాం ఫస్ట్లో ఎకరానికి ఒక ఎనిమిది కట్టల చొప్పున వేసినాం. ఆ ఎనిమిది కట్టల చొప్పున వేసిన తర్వాత బలం మందు కొద్దిగా తక్కువగానే పడ్డాయండి. ఎకరానికి ఆరేడు కట్టలతోటి సరిపెట్టినామండి.
ఓకే
అయితే ఇప్పటికైతే పర్వాలేదు, బాగానే ఉంది.
ఓకే.
పక్కన కాయలు కూడా చూడండి.
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలదండి ఈ దిగుబడి వచ్చేసి?
అది అది రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలదా? ఇప్పుడు ఈ మిర్చి పేరు ఏంటండి?
త్రీ డబల్ ఫోర్ ఉంటండి అది.
ఇది త్రీ డబల్ ఫోర్ మిర్చి అంటారు వీటిని.
అవునండి.
ఇది వచ్చేసి రెండు ఎకరాలండి. అయితే దీని పేరు ఏంటండి ఈ మిర్చి పేరు?
ఇది సార్కోవన్ అండి.
సార్కోవన్. సార్ ఇప్పుడు ఇది ఫస్ట్ దిగుబడి అంటున్నారు, ఇప్పుడు ఈ కోత అయిపోయింది కదా, ఇప్పుడు ఆ సేను పరిస్థితి ఎలా ఉందంటే మరి మాకు ఒకసారి చూపిస్తారంటే మాకు ఇంకా మిగతా రైతులు అంటే ఈ వీడియో చూసి మిగతా రైతులు కూడా ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడాలి లేదా అని ఆలోచిస్తారు కాబట్టి సో ఇప్పుడు ఈ ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మీకు ఉపయోగకరంగా అయితే ఉంది కదా.
అవునండి. మాకు ఉపయోగకరంగానే ఉందండి, బాగానే సంతోషం.
అయితే మిగతా రైతులు వాడతాకైతే ఇది చాలా వెలుసుబాటుగా ఉంటుంది మంచిగానే.
వాడుకోదగ్గదేనండి, మంచిదే రైతుకి ఇది.
ప్రతి రైతుకి ఇది ఒక నేస్తంలా పనిచేస్తుంది ఈ ప్రోడక్టు.
బ్రహ్మాండ పని చేస్తుందండి.
అయితే ఆ తోట మాకు ఒకసారి చూపిస్తారా? అది మిగతా రైతులు చూస్తాకి అంటే వాళ్ళకి ఒక నమ్మకం ఏర్పడిద్ది.
చూపిస్తా.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఎక్కడండి, ఏం పేరండి అది?
కేసీపీ బయోటెక్ అండి.
కేసీపీ బయోటెక్ ప్రోడక్టా సార్?
అవునండి.
దాంట్లో సేంద్రియ ఎరువులు అయితే వాడారు మీరు, రసాయనికం ఏమైనా ఉందండి?
సేంద్రియ ఎరువులు అయితే వాడు, రసాయన ఎరువులు పెద్దగా ఏం వాడలేదండి, సేంద్రియ ఎరువులే వాడినాం.
ఓకే అండి, అయితే మాకు తోట ఒకసారి చూపిస్తారా?
చూపిస్తామండి.
Okay, thank you sir. ఇప్పుడు ఇది ఈ ప్రోడక్టేనా మీరు వాడింది?
ఈ ప్రోడక్టేనండి.
ఇది కేసీపీ షుగర్ అండ్ ఇండోక్టర్ జేఎం మసాల్.
అవునండి.
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు లాభదాయకంగా అయితే ఉంది. అది ఇప్పుడు ఒక కోత వచ్చిన తర్వాత అయితే నేను అయితే చూశాను, ఇక్కడ పూత కూడా ఉంది.
లాభదాయకంగా అయితే
అంటే ఫస్ట్ చేను ఎలాగ ఉందో ఆ విధంగానే ఉంది ఒక కోత జరిగినా సరే. ఇప్పుడు దీంట్లోనేనండి ఇప్పుడు ఇప్పుడు చూపించింది
పాతిక రెండు ఎకరాల చేలు ఈ చేలునండి ఆ కాయలు దీంట్లో
దీంట్లో ఏనా? ఇప్పుడు ఈ ప్రోడక్ట్ అయితే మీరు వాడారు,
ఈ ప్రోడక్ట్ ప్రోడక్ట్ను సేంద్రియ ఎరువులు వాడా
జేఎం సేంద్రియ ఎరువులు అయితే వాడారు. రసాయనిక ఎరువులు తగ్గినాయా ఇప్పుడు? అంటే ఇది వాడిన తర్వాత నుంచి రసాయనిక ఎరువుల శాతం తగ్గిందా పెరిగిందా? లేకపోతే అంతకు ముందులో అయితే మీకు లేదు, ఖర్చు అయితే తగ్గింది కొంచెం.
తగ్గిందండి. లేదు, ఖర్చు అయితే చాలా వరకు తగ్గింది.
రసాయనిక ఎరువుల శాతం ఖర్చు అయితే ఖచ్చితంగా తగ్గింది.
అవునండి, చాలా తగ్గింది.
ఓకే, ఖచ్చితంగా రసాయనిక ఎరువుల శాతం అయితే ఖచ్చితంగా తగ్గింది అంటున్నారు.
అవునండి, మేము ఇది కొట్టిన కాడి నుంచి తెగులు మందులు అసలు వాడలేదండి.
తెగులు మందులు అంటే ఇప్పుడు ఈ వాడిన తర్వాత నుంచి ఇంక తెగులు మందు అనేది వాడలేదు.
వా అసలు వాడలేదు. ఒక్కసారి గగన్ సార్ తోటి ఫోన్ చేసి ఒకసారి నాటియో కొట్టమన్నారు.
ఓకే,
ఒక్కసారి నాటియో కొట్టినా ఇంతవరకు ఏరే మందులు అయితే కొట్టలేదు. లేకపోతే ఎప్పుడెప్పుడు ఇది చిటికల మందు అనేది గ్రాసియా ఒకటి, చిటికల మందు ఒకటి, ఈ రెండు సార్లు కొట్టినాం. ఇది మాత్రం ట్రిప్ ట్రిప్కి వేస్తున్నాండి. జై మసాలా మర్చిపోకండి. ఇప్పుడు ఇరవై లీటర్లు కొట్టాను
ఇరవై లీటర్లు కొట్టారు.
మూడు ఎకరాలకి.
అయితే ఇదివరకు ఖర్చు కంటే ఇది చాలా తక్కువ ఖర్చుతో అయిందనమాట.
చాలా తక్కువ ఖర్చులు అయిందండి. ఇప్పుడు ఒక కోత కోసినాం కదండి. ఒక కోత కోసిన తర్వాత మా ఊరు పక్కన కొత్తూరు అనేది ఒక ఆయన వచ్చాడు.
ఓకే
ఒక ఆయన వచ్చి చేను చూశాడు.
ఓకే
ఆయన ఇత్తనం నా ఇత్తనం ఒకటి. అయితే ఆయన ఏం చేసిండంటే, ఏందయ్యా నువ్వు ఏం మందులు కొడుతున్నావు అన్నాడు. అంటే నేను జై మసాలా అనేది వాడుతున్నానండి, అందుకు అందుకని మా చేను వనీలో ఉన్నది. మరి నాది అదే ఇత్తనం, నీది అదే ఇత్తనం కదా, నా కాయ నీ కాయ శాంతి తేడా ఉందంటే నేను టిప్ టిప్కి ఇదే కొడుతున్నాను అంటే ముందుకు మేము కూడా ఇదే వాడతాము, మాకు చెప్పండి అండి, మేము వచ్చి చూస్తాము అని చేను వచ్చి చూశారండి.
అయితే మీ దగ్గర నుంచి సేను అయితే చూసి ఈ ప్రోడక్ట్ అయితే ఎక్కడైతే ఉందో అని అడిగి తెలుసుకొని వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ వాడారు.
అవును, వాడినారు. ఇప్పుడు ఒక ఐదు ఆరుగురు వాడుతూనే ఉన్నారు. వాళ్ళది కూడా కొద్దిగా మార్పు వచ్చింది చేను కూడా.
మార్పు అయితే వచ్చింది ఖచ్చితంగా. ఇదైతే రైతులకైతే ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా ఉపయోగపడిద్ది.
ఉపయోగ ఉపయోగపడే మందేనండి ఇది.
ఉపయోగపడేదే ప్రోడక్ట్, రైతులకి ఖర్చును తగ్గించేది, ఖచ్చితంగా ఖర్చును అయితే తగ్గిస్తుంది ఈ ప్రోడక్ట్.
ఖచ్చితంగా రైతుకైతే ఉపయోగం పడేది, రైతుకు నఫా లాభమే, నష్టమే రాదు.
లాభమే తప్ప నష్టం అయితే ఉండదు. మీరైతే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల చాలా సంతోషంగా ఉన్నారని.
చాలా సంతోషంగా ఉండవు. ఒక్కసారి కూడా కొందరు ఆ చుక్క మా ప్యాంట్లో మేసను అవి ఇవి అని కొడుతున్నారు, కానీ నేను ఇంతవరకు అయితే ఏవి కొట్టలేదు, ఇదే కొట్టాను నేను. నేటివ్ నేటివ్ కూడా ఒక టిప్పే కొట్టింది.
ఓకే, అయితే మీకు రసాయనిక ఎరువుల శాతం అయితే తగ్గిపోయింది.
ఆ రసాయనిక ఎరువుల శాతం అయితే మొత్తానికి తగ్గిందండి.
రైతన్న ఈ ప్రోడక్ట్ వాడి తనకున్న కష్టాన్ని అంటే ఒక డబ్బు శాతాన్ని అయితే తగ్గించుకొని ఒక దిగుబడి శాతాన్ని పెంచుకునే విధంగా కేసీపీ కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్క రైతుకి ఒక నేస్తంలాగా వాళ్ళు అక్కడ ప్రోడక్ట్ని అయితే దింపుతున్నారు. ప్రతి ఒక్క రైతు మళ్ళీ మన రాజ్యంలో రైతే రాజు అనే ఒక పిలుపుకి మనం చేతిని చేతినిచ్చే వరకు, అదేవిధంగా ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉండేలాగా మనం వెళ్ళే దిశగా ఇటువంటి ప్రోడక్ట్స్ వాడి ప్రతి రైతు లాభపడే విధంగానే చూడాలి తప్ప ఏ ఒక్క రైతు నష్టపోకుండా ఉండాలని ఈ యొక్క కంపెనీ అయితే కేసీపీ బయోటెక్ వారి జేఎం మసాలా అనే ప్రోడక్ట్ అండ్ ఇంకా చాలా ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అటువంటి ప్రోడక్ట్స్ వాడి ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాం.